అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక సబ్స్క్రైబరు కామెంట్లలో పెన్షనర్లకి సంబంధించిన అంశంలో అసలు మీకు పెన్షన్ ఎందుకు ఇవ్వాలని తరచుగా కామెంట్లు పెడుతుంటారు. నేను అతన్ని బ్లాక్ చేయలే, let him comment. అతని అభిప్రాయాలు వ్యక్తం చేసే స్వేచ్ఛ హక్కు ఆయనకున్నాయి. వారు వ్యక్తం చేసిన అభిప్రాయాలకు రిప్లై చెప్పటం ఒక ఆయనకే నేను కామెంట్ పెట్టి ఊరుకోవచ్చు. కానీ ఈ భావజాలం ఉన్న వ్యక్తులు ఎక్కువ అవుతున్నారు ఒకటి. రెండు, సంజీవ్ సన్యాల్ లాంటి వాళ్ళు, యువత మీరు మేల్కోండి, పాత ముసలోళ్ళనందరినీ చూడండి, వాళ్ళ డబ్బు మీ డబ్బు దోచుకుంటున్నారు, మీరు దాచుకున్న డబ్బే ఆయన దొంగతనం చేశాడు అనే లెవెల్లో వాళ్ళని రెచ్చగొట్టాలని చేసే ప్రయత్నాలు చేసినప్పుడు ఏ పెన్షనర్ అయినా మన వీడియో చూసిన తర్వాత ఆయన చెప్పిన పాయింట్ కరెక్ట్ కదా, నువ్వు రిప్లై చెప్పు అని అడిగేటట్టు తమ పరిజ్ఞానాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని వీడియో పెట్టి మరీ ఆయనకి రిప్లై చెప్పాలి. వారి హక్కును కాపాడుతూనే మన హక్కు కూడా మనం కాపాడుకోవాలి అన్న విషయంతో వీడియో పెడుతున్నా. ఆయన ఇచ్చిన కామెంట్లో వారు ఏం చెప్పారంటే, అసలు పెన్షన్ మీకు ఎంత ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, పైగా మీకు జీతం ఇచ్చినప్పుడు జీతంలో దాచుకోవచ్చు కదా, దాచుకుని బతకండి. లేదు మీకు ఎడ్యుకేషనల్ అలవెన్స్ ఇస్తారు కదా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, ఎడ్యుకేషన్ అలవెన్స్తోనే కదా మీ పిల్లలు చదివేది. మీ పిల్లలు పెరిగిన తర్వాత మీ పిల్లలు మిమ్మల్ని చూసుకోవాలి కదా, వాళ్ళు చూసుకోకపోతే గవర్నమెంట్దా బాధ్యత? మీ పిల్లలు చూసుకోవాలి కాబట్టి ఎడ్యుకేషనల్ అలవెన్స్తో చదివిన పిల్లలు అనే పదం ఆయన వాడారు. ఇంకా ఏమన్నారంటే, మీరు చచ్చిపోయేంత వరకు మీకు పెన్షన్ ఇవ్వాలి, ఒకవేళ మీరు చచ్చిపోయిన తర్వాత మీ మిస్సెస్కి ఫ్యామిలీ పెన్షన్ రావాలి, ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అదనపు పెన్షన్. ఈ పెన్షనే దండగా అన్న మా భావజాలం అయితే మళ్ళీ అదనపు పెన్షన్ ఏంటి? ఈ భావం ఇదే. వర్డ్స్ ఏదన్నా నేను ఎక్కువ తక్కువ చేసి చెప్పిండొచ్చేమో కానీ భావం ఇదే. పెన్షన్ అనేది ఎందుకు ఇస్తారు? ఇది బేసిక్ క్వశ్చన్. చాలా సార్లు నేను చెప్పాను. పెన్షన్ అనేది ప్రభుత్వాలు ఎందుకు ఇస్తాయి అని అంటే, ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై నుంచి పద్దెనిమిది వందల, మళ్ళీ ఆ చరిత్ర అంతా పాత వీడియోలు చూ చూడొచ్చు మీరు.
పెన్షన్ అనేది it's a deferred wage అని సుప్రీంకోర్టు యొక్క రాజ్యాంగ ధర్మాసనాలు డిఎస్ నకారా కేసులో కానీ, ఆన్ మణిపూర్ పెన్షనర్స్ కేసులో కానీ, ఎస్పీఎస్ వెయిన్స్ కేసులో కానీ ఇలా చాలా కేసులలో చెప్పింది. నిన్నో మొన్నో మద్రాస్ హైకోర్టు కూడా రెండు రోజుల క్రితం నిన్నటి పేపర్లోనే వచ్చింది. మద్రాస్ హైకోర్టు కూడా పెన్షన్ అనేది హక్కు, నువ్వేం భిక్ష పారేయటం లేదు అని చెప్పారు. ఈ సబ్స్క్రైబర్ కూడా తెలుసుకోవాలి, పెన్షన్ అనేది మాకు ఉచితంగా ఇవ్వటం లేదు. ప్రభుత్వం నిర్దేశించిన ఫిఫ్టీన్త్ లేబర్ కాన్ఫరెన్స్ కానీ అక్రైడ్ ఫార్ములా కానీ ప్రపంచవ్యాప్తంగా ఎందుకు పెన్షన్లు ఇస్తాయి ప్రభుత్వాలు, దేశాలు? అనేక దేశాలలో దాదాపు నైంటీ పర్సెంట్ ఆఫ్ the దేశాలలో పెన్షన్ స్కీములు ఉన్నాయి రకరకాల పేరుతో. ఎందుకు ఇస్తారు అంటే లివింగ్ వేజెస్ అనేది ఉద్యోగస్తులు కల్పించుకున్నది కాదు, ప్రభుత్వం నిర్దేశించింది. బతకటానికి ఎంత జీతం ఇవ్వాలి, ఎలా బతకాలి, గౌరవప్రదంగా బతకాలి. గౌరవప్రదంగా బతకాలని చెప్పింది ఎవరు? ప్రభుత్వం. ఎందుకు? కాండక్ట్ రూల్స్ నిర్ణయించింది. ఈ కాండక్ట్ రూల్స్లో తప్పి నువ్వు ప్రవర్తిస్తే ఉద్యోగం కూడా పీకేస్తాం అనే రూల్స్ ఉన్నాయి. ఉద్యోగి ఎలా ఉండాలి, గౌరవంగా బతకాలి. ఎందుకన్నానంటే అతను పలానా బ్యాంకులోనో, అతను పలానా సెంట్రల్ గవర్నమెంట్లోనో, పలానా డిపార్ట్మెంట్లోనో పనిచేస్తున్నాడు అని చెప్పినప్పుడు, ఏ మీ డిపార్ట్మెంట్లో ఆయన అట్లా ఏంటది తాగి రోడ్డు మీద పడిపోతుంటాడు అని అంటే డిపార్ట్మెంట్కి కూడా చెడ్డ పేరే. కాబట్టి కొన్ని ప్రమాణాలు నిర్దేశించారు. ఆ ప్రమాణాలకు తగిన విధంగా బతకాలి అనంటే దానికి తగిన జీతం ఇవ్వాలి. ప్రమాణాలు ఏంటి? అక్రైడ్ ఫార్ములాలో చెప్పింది ఏంటి? వారానికి ఒకసారన్నా మంచి భోజనం, నాన్ వెజిటేరియన్ ఇంకోటో తినాలి. నాన్ వెజిటేరియన్ తినని వెజిటేరియన్స్ అయితే వాళ్ళకు స్పెషల్ మీల్ ఏదన్నా తినాలి. నెలకు ఒకసారన్నా సినిమాకి వెళ్ళాలి, సంవత్సరానికి ఒకసారన్నా టూర్ వెళ్ళాలి. ఇట్లా నువ్వు విశ్రాంతి తీసుకోకపోతే, నీకు రిఫ్రెష్మెంట్ ఆఫ్ మైండ్ లేకపోతే నువ్వు ఆఫీసులో సరిగా పని చేయలేవు. ఇవి నిర్దేశించింది మనం కాదు, ప్రభుత్వాలు. అయితే ఈ లివింగ్ వేజెస్కి గౌరవప్రదంగా బతకటానికి తగిన జీతం ఇవ్వాలి అనంటే fifth pay commission, fourth pay commission, sixth pay commission ఏం చెప్పినాయి? వేతన సంఘాలు, ఇవి ప్రభుత్వం చెప్పిన సంఘాలు, మేం చెప్పేది కాదు, మేము వంద అడుగుతాం. ఫోర్త్ పే కమిషన్లో పేరా టూ డాష్ ట్వంటీ కావాలంటే ఫోర్త్ పే కమిషన్ మీరు గూగుల్లో సెర్చ్ చేసి చదవండి. పెన్షన్కి ఎలాంటి సబ్స్క్రిప్షన్ చెల్లించకపోయినా ఎందుకు పెన్షన్ ఇవ్వాలని మేము రికమెండ్ చేస్తున్నాము అని అంటే లివింగ్ వేజెస్ వేజెస్ బతకటానికి అవసరమైన జీతాల కంటే వాళ్ళకి మేము వేజెస్ నిర్ణయించేటప్పుడే తక్కువ నిర్ణయిస్తున్నాం. ఎందుకనంటే ఈ మిగిలిన వాళ్ళకి ఇవ్వాల్సిన దానికంటే తక్కువ ఇచ్చి ఆ మిగిలిన జీతంలో పెన్షన్ ఇస్తున్నాం వాళ్ళకి. వీళ్ళకి ఇవ్వాల్సిన దానికంటే తక్కువ ఇచ్చి ఆ డిఫరెన్స్ ఆఫ్ వేజెస్ని పెన్షన్ రూపంలో ఇస్తున్నాం. ఇది వాళ్ళ హక్కు, వాళ్ళ డబ్బే, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బే. అందుకని వాళ్ళు కంట్రిబ్యూషన్ ఏం కట్టాల్సిన పని లేదు అని ఫోర్త్ పే కమిషన్ చెప్పి. Fifth pay commission para one twenty seven six, ఇది చట్టబద్ధము, న్యాయబద్ధము, ఇది వాళ్ళ హక్కు. It is difference of wages, difference of wage fifth pay commission. ఇవి పే వేతన సంఘాలు అనేక ఎకనమిస్టులని కన్సల్టెంట్గా నిర్ణయించుకుని అపాయింట్ చేసుకుని వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత చెప్పిన పే కమిషన్స్. క్రమక్రమంగా ఏమైంది? నూతన ఆర్థిక విధానాలు వచ్చినాయి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. డిఫైన్డ్ పెన్షన్ కాస్త డిఫైన్డ్ కంట్రిబ్యూషన్ అయింది. డిఫైన్డ్ కంట్రిబ్యూషన్ నుంచి వ్యతిరేకత రావటంతో చివరి నెల జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ నీకు పెన్షన్గా ఇస్తాము అని యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రభుత్వం తీసుకొచ్చింది. మీరు అలవెన్సుల పేరు చెప్తున్నారు, ఎడ్యుకేషన్ అలవెన్స్తో చదివిన పిల్లలు అని. ఎడ్యుకేషన్ అలవెన్స్ ప్రభుత్వ ఉద్యోగికి, హైయెస్ట్ ఉద్యోగికి ఎంతైతే మీ పిల్లలకి నేను అంత డబ్బులు ఇస్తా, దాంతో మాత్రమే చదివించండి. ఆ సబ్స్క్రైబర్ వారికి చెప్తున్నా నేను. ఎడ్యుకేషన్ అలవెన్స్ మా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ టాప్ అనుకోండి, ఆ ర్యాంకులో వాళ్ళకి ఎంత డబ్బులు వస్తాయో అంత డబ్బులు మీ పిల్లలకి నేను డబ్బులు కట్టుకుంటాను. ఆ ఎడ్యుకేషన్ అలవెన్స్తో మాత్రమే చదవాలి. Okay, challenge. కాబట్టి ఆ దాంతోనే చదువుతారు. అలవెన్సులలో నూట యాభై ఏడు అలవెన్సులు ఉంటే seventh pay commission night duty అలవెన్సులు, over time అలవెన్సులని ఇవన్నీ తీసి పారేసి, ఫ్యామిలీ ప్లానింగ్ ఇంక్రిమెంటు ఇవన్నీ తీసి పారేసి ముప్పై ఏడుకు తగ్గించారు. ఇప్పుడు ఇంకా అలవెన్సులు ఏమేమి తీసేయాలో పరిశీలించండి అని ఇప్పుడు ఎయిత్ పే కమిషన్లో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో కూడా ఉంది.
ఎనిమిది ఎనభై ఏళ్ల తర్వాత మీకు అదనపు పెన్షన్ ఎందుకు? అసలు పెన్షనే దండగాని మేము ఫీల్ అవుతుంటే మళ్ళీ అదనపు పెన్షన్ ఏంటి అనేది వారి భావన. సిక్స్త్ పే కమిషన్ ఏం డిఫరెంట్ ఏమి డిఫైన్ చేసింది అంటే, పార్లమెంటరీ కమిటీ వన్ టెన్త్ రిపోర్ట్లో కూడా ఈ పాయింట్ ఉంది. పార్లమెంటరీ కమిటీ భారత పార్లమెంటుకి గౌరవ ఎంపీలతో కూడిన పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన నివేదికలో ఉంది. ఏమని? ఇది సెవెన్ సిక్స్త్ పే కమిషను అదనపు పెన్షన్ ఇవ్వాల వీళ్ళకి అన్న విషయాన్ని రెండు తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో ఉత్తర్వులు జారీ చేశారు. ఆరవ వేతన సంఘం సిఫార్సుల మేరకు ఏం చెప్పారు అంటే, లివింగ్ ఏజ్, ఇప్పుడు హెల్త్ సౌకర్యాలు ఇవన్నీ వచ్చిన తర్వాత మనుషులు జీవితకాలం బతకటం బతికే కాలం పెరిగింది కాబట్టి ఆ పెరుగుదలకి అనుకూలంగా ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు వీళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లాలంటేనో లేదా ఏ సిజిహెచ్ఎస్ ఆ హెల్త్ కేర్ సెంటర్కి తీసుకెళ్లాలంటేనో లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వటానికి తీసుకెళ్లాలంటేనో ఎవరో ఒకరు తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు ఇంట్లో అందరూ ఎవరు ఎవరు ఉద్యోగాల కాళ్ళకి వెళ్ళిపోవటం లాంటివి వచ్చిన తర్వాత ఈ పెన్షనర్లు ఎవరు వాళ్ళిద్దరే ఉండటం, లేదా ఈవెన్ వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోవటం, లేదా వీళ్ళిద్దరే ఒక పని మనిషిని పెట్టుకుని చేయించుకోవాల్సిన పరిస్థితులు వచ్చి పిల్లల దగ్గర తల్లిదండ్రులు ఉన్న కుటుంబాల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతా వస్తుంది. కాబట్టి ఓల్డ్ ఏజ్ సమస్యలు, హెల్త్ కేరు, డైలీ లైఫ్లో వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఎదుర్కోవటానికి ఈ పెన్షను వీళ్ళు ఎప్పుడో అరవై ఏళ్ళు ఉన్నప్పుడు డిసైడ్ అయి ఉంటుంది. ఈ ఇరవై సంవత్సరాలలో వాళ్ళకి ఎకానమీ కూడా మారిపోయి రూపాయి విలువ ఇదైపోతుంది కాబట్టి వీళ్ళకి అదనంగా పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని పే కమిషన్ రికమెండ్ చేస్తే ఆ రికమెండేషన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన నివేదిక నిన్న కూడా చెప్పాను నేను, వన్ ట్వంటీ ఎయిత్ రిపోర్ట్లో వీళ్ళు ఎక్కువ కాలం బతుకుతున్నారు, అందుకని మా ఖర్చు పెరిగింది తప్ప తగల, పెన్షన్ తీసేసినా కూడా, ఓల్డ్ పెన్షన్స్ ఏం తీసేసినాక కూడా మా ఖర్చు పెరిగింది, వీళ్ళు ఎక్కువ కాలం బతుకుతున్నారని పార్లమెంట్కి ఇచ్చింది ప్రభుత్వం. సో పెన్షన్ అనేది మాకు రావాల్సిన జీతం. మీకు అక్రాయిడ్ ఫార్ములా, ఆ ఫార్ములా, బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్పారు, ఇవన్నీ వద్దు. ప్రభుత్వం నియమించిన వేతన సంఘాలు చెప్పిన రూల్ ఏంటి, డెఫినేషన్ ఏంటి అని అంటే, ఇది మేము జీతాలు తగ్గించి ఇస్తున్నాం వీళ్ళకి, వాళ్ళకి రావాల్సిన దానికంటే రూల్ ప్రకారం, ప్రభుత్వం రూల్ ప్రకారం నిర్ణయించిన జీతాల కంటే తక్కువ ఇస్తున్నాం. ఎందుకు తక్కువ ఇస్తున్నామంటే వీళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి. కాబట్టి పెన్షన్ రూపంలో ఇస్తున్నది వాళ్ళు ముప్పై ఏళ్ళలో, ముప్పై ఐదేళ్ళలో, నలభై ఏళ్ళలో చేసిన సర్వీసులో దాచుకున్న జీతం. So it is a deferred wage. ఇంకొక అంశం ఏంటి అని అంటే, బిఎస్ఎన్ఎల్లో విఆర్ఎస్ ఇచ్చినప్పుడు బిఎస్ఎన్ఎల్ రిక్రూట్ బిఎస్ఎన్ఎల్లో రిక్రూట్ అయిన ఉద్యోగస్తులు, సార్ మీరు ఇంటికి వెళ్ళిపోండి, మాకు డబ్బులు మిగులుతాయి, జీతాల ఖర్చు తగ్గుతుంది, బిఎస్ఎన్ఎల్ బ్రహ్మాండంగా బాగుపడుతుంది అని బలవంతంగా చాలామందితో విఆర్ఎస్ ఇప్పించిన సంఘటనలు తెలుసు. ఏమైంది? వాళ్ళు ఈపీఎఫ్లో ఉన్నారు, మాకు పెన్షన్ వస్తుంది, మా పెన్షనరీ బెనిఫిట్స్ డబ్బులన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది, డిఓటి భరించింది, బిఎస్ఎన్ఎల్ ఏం ఖర్చు లేదు. బిఎస్ఎన్ఎల్ బాగుపడిందా? ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనే సిస్టమ్ రేపు రాబోతుంది కాబట్టి ఆల్రెడీ రైల్వేస్లో ఉంది. నాలుగేళ్ళు ఐదేళ్ళు ఒక పని కోసం తీసుకుంటారు, ఆ పని అయిపోయిన తర్వాత పలానా తేదీ నుంచి నువ్వు ఆఫీస్కి రానక్కర్లేదని అపాయింట్మెంట్ ఆర్డర్లోనే ఉంటుంది, ఇంక్రిమెంట్లు ఉండవు, ఒక లీవ్ ఉంటుంది, ఈపీఎఫ్లు గీపీఎఫ్లు లాంటివి ఉండవు. ఈ తరం వాళ్ళ నెక్స్ట్ తరం వచ్చే పిల్లలకి పెన్షన్ లేకపోతే ఇప్పుడు వాళ్ళు మా తరం వాళ్ళని చూసి మీరు అప్పనంగా ఇంట్లో కూర్చుని తింటున్నారు అని ఎట్లా అంటారో, వాళ్ళ పిల్లలు కూడా మాకు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, నా ఇంక్రిమెంట్ లేదు, నా మొహం లేదు, మీకైతే అవన్నీ ఉండయి అని ఈ తరాన్ని వాళ్ళ పిల్లలు అనే రోజులు రాబోతాయి. ఎందుకనంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అన్న సిస్టాన్ని ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించింది. Eighth pay commission terms of రెఫరెన్స్లో కూడా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ గురించి ఉంది. సో గతకాలము మేలు అనే పద్యం ఏదో ఉంది కదా, ఆ స్థితికి రాకూడదని పెన్షన్ యొక్క హక్కులని కాపాడుకోవటానికి సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాల కంటే గొప్పవాళ్ళు ఏం కాదు కదా ఈ కామెంట్లు పెట్టే పెద్దవాళ్ళు. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాలు ఇచ్చిన తీర్పులని తోసిరాజనటం, కామెంట్లు చేయటం కరెక్ట్ కాదు. ధన్యవాదాలు.